Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు వాలంటైన్స్ డే కదండి. ఈరోజు నేను ఇంట్లోనే బేకరీ స్టైల్లో జ్యూసీ జ్యూసీగా ఉండే మన అందరి ఫేవరెట్ హనీ కేక్ చేస్తున్నానండి. స్టెప్ బై స్టెప్ ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. ఎలా చేయాలనేది మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా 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 బాగుంటుంది. మా వీడి ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎవరైతే ఈ కేక్ చేయాలనుకుంటున్నారో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. మరి నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నేను చేసే చాలా సింపుల్ వీడియోస్ అండి. మీరైతే ఎక్కువ కూడా కష్టపడకుండా ఈజీగా చేసేయచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చాలా సింపుల్గా చూపిస్తానండి ఈరోజు మీకు కేక్ ఎలా చేయాలో. ఈరోజు నేనైతే మా హస్బెండ్కి వాలంటైన్స్ డే గిఫ్ట్గా హనీ కేక్ చేసి హోమ్ మేడే నేను ఇంట్లో మా హస్బెండ్కి గిఫ్ట్గా ఇస్తున్నాను. మరి మీరు కూడా వాలంటైన్స్ డేకి ఇలా జ్యూసీ జ్యూసీగా ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసి గిఫ్ట్గా ఇవ్వండి. అయితే ఇప్పుడు చాలా సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి కేకు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ కూడా. మరైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. కేక్ దగ్గర నుంచి మొత్తం కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అన్నీ కూడా మీకు నేను స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. చివరి వరకు ఫాలో అవ్వండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ ఇక్కడ నేను కేక్కి ప్రీ హీట్ చేసుకుంటున్నానండి స్టీమర్ లాగా. మీరు ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. నేను వితౌట్ ఓవెన్ చూపిస్తున్నాను. ఇక్కడ రెండు స్టీల్వి స్టాండ్స్ పెట్టేసి అందులో ఇది మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడే మనకి తొందరగా ప్రీ హీట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకుంటున్నానండి. 4 ఎగ్స్ వేస్తే మనకి కేక్ కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. అందుకని నేను 4 ఎగ్స్ వేస్తున్నాను. లేదు మీ మెజర్మెంట్స్ ప్రకారం అయితే 3 కూడా వేసుకోవచ్చండి. నేను నా మెజర్మెంట్స్ ప్రకారం నేను 4 వేస్తున్నాను. ఇక్కడ నేను బీటర్తో బీట్ చేసుకుంటున్నానండి. మీకు బీటర్ అనేది లేకపోతే మీరు మిక్సీలో కూడా పట్టచ్చు. నేనైతే ఇక్కడ బీటర్, నాకు బీటర్ ఉంది కాబట్టి బీటర్తో నేను చేస్తున్నానండి.
చూడండి, బీటర్ ఎగ్ బాగా బీట్ చేసి ఇలా బాగా నురగ అనేది వస్తుంది. ఇలా నురగ వచ్చినప్పుడు మనకు కేక్ అనేది కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్గా స్పాంజీగా వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఎగ్ రావాలి. ఇప్పుడు మనం బీటింగ్ ఆపేసి ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నాను. 100 grams sugar, 100 grams oil వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. వెనిలా స్పూన్ వేసేసుకొని హాఫ్ టీ స్పూను కేక్ జెల్ వేసుకుంటున్నానండి. ఇది కేక్ జెల్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది బేకరీ వాళ్ళు యూజ్ చేయడం వల్ల ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అలా యూజ్ చేయడం వల్ల కేక్ స్పాంజీ స్పాంజీగా మనకు చాలా సాఫ్ట్గా వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది కేక్ అయితే. చూడండి, మనకు ఇవన్నీ షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా రావాలండి ఆ కన్సిస్టెన్సీ అనేది. మనకు ఆయిల్, షుగరు, ఎగ్ అన్నీ మిక్స్ అయిపోయి ఇలా వస్తుంది. అప్పుడు మనము ఇక్కడ మైదా ఒక 100 గ్రామ్స్ నేను వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder, అలాగే కొంచెం ఒక పించ్ బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి కూడా ఎక్కడ ఉండాలనేది లేకుండా మైదా అనేది మొత్తం కలిసిపోయేలాగా బాగా మనం బీట్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా మైదా చూడండి, ఇలా వెంటుంటే ఎంత బాగా మనకు బ్యాటర్ అనేది బాగా ఇలా ఉండాలి. ఇలా జారుడుగా అనేది ఉంటే మనకు బ్యాటర్ కేక్ కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక కేక్ బౌల్ తీసుకొని, కేక్ మౌల్డ్ తీసుకొని దానికి బటర్ పేపర్ పెట్టేశానండి. బటర్ పేపర్ పెట్టేసి ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదండి, ఈ కేక్ బ్యాటర్ ఇందులోకి పెట్టేసి వేసుకోనేసి మొత్తంగా కూడా బబుల్స్ అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు గాలి అనేది లోపలికి వెళ్ళకుండా కేక్ చాలా బాగా పొంగుతూ వస్తుంది. ఇప్పుడైతే మనకు మనం పెట్టుకున్న బౌల్ కూడా ప్రీ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 25 నుంచి 30 మినిట్స్ వరకు మనము బేక్ చేసుకోవాలి ఈ కేక్ని మూత పెట్టేసి.
ఇప్పుడు చూడండి, సాఫ్ట్గా మనకి బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వచ్చింది. కేక్ కూడా మంచి కలర్ వచ్చిందండి. చుట్టుపక్కలంతా కూడా మంచి బాగా వచ్చింది కేకు. ఇప్పుడు ఇక్కడ ఒక ఫోర్క్ కానీ లేదంటే ఇలాంటి పుల్ల కానీ పెట్టి చూస్తే మనకు కేక్ బ్యాటర్ అంటుకోకుండా ఉంటే మనకు కేక్ అయితే రెడీ అయిపోయినట్టు, అంటుకుంటే రెడీ కానట్టండి. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఆ షుగర్ మునిగేంత వరకు ఒక 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ షుగర్ అనేది మనకు పాకంలాగా అనేది లేకుండా షుగర్ మెల్ట్ అవ్వాలండి. అప్పుడు మనకు షుగర్ బాగా మెల్ట్ అయినాక ఇక్కడ నేను హాఫ్ బాటిల్ హనీ వేసుకుంటున్నానండి. నేను చేసేది హనీ కేక్ కదా, అందుకే హనీ వేసుకుంటున్నాను. హనీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ కలుపుతున్నానండి. జస్ట్ కొంచెము కలర్ కోసం, మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ షుగర్ సిరప్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక హాఫ్ కప్, ఒక హాఫ్ సీసా వరకు నేను జామ్ వాడుతున్నానండి. ఫ్రూట్ జామ్, మంచి రెడ్ కలర్లో ఉండే ఫ్రూట్ జామ్ తీసుకొని ఫ్రూట్ జాము వేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని అది బాగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయినాక ఇలా బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా మెల్ట్ అయినాక ఇందులో కూడా మనము మిగతా హనీ ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి. హనీ కూడా వేసుకొని రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయినాక దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను కేక్ బేస్ని ఇలా లేయర్ లాగా తీసుకున్నానండి. లేయర్ లాగా రెండు లేయర్లు తీసుకున్నాను. లేయర్ లాగా తీసుకొని సాఫ్ట్గా ఉంది చూడండి. ఇక్కడ నేను ఒక ప్యాడ్ తీసుకొని కేక్ ప్యాడ్ దానికి క్రీమ్ పట్టించి, అంటే కేక్ ఎక్కడ మూవ్ అవ్వకుండా ఎక్కడ ఉన్న చోట అక్కడ ఉండడానికని కేక్ కొంచెం క్రీమ్ అప్లై చేసి దానిపైన కేక్ బేస్ అనేది పెట్టేసి నేను ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఇలా అప్లై చేసుకుంటున్నానండి. అలా అప్లై చేసుకున్నాక కొంచెం ఫ్రూట్ జామ్ కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా టేస్టీగా బాగుంటుందండి. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ బేస్ ఉంది కదండి కేక్ది, అది కూడా నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా రివర్స్లో పెట్టడం వల్ల మనకు కేక్ అనేది మనం బాగుంటుంది. ఇప్పుడు మనం మరీ కూడా పైన షుగర్ సిరప్ మొత్తం కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగా యాడ్ చేసుకుని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ కూడా పైన మనము మిగతా జామ్ అనేది ఉంది కదా, అది మొత్తం అప్లై చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా ఈజీగా మీకు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ జామ్ అనేది మనము కేక్ బేస్ అంతా పట్టేలాగా బాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర అయితే ఈ కేక్ క్రీమ్ ఉందండి, ఐసింగ్ క్రీము. నేను దీంతో ఇలా డాట్స్ ఇలా క్రీమ్తో ఇలా డిజైన్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర లేదంటే డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదండి, దాంతో కూడా మీరు జస్ట్ అట్లా చల్లినట్టు జస్ట్ అలా కొంచెం డెకరేట్ చేసుకుంటే చాలండి. ఇప్పుడైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. దీనిపైన అక్కడక్కడ నేను చెర్రీస్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా చెర్రీస్ మొత్తం కేక్ అంతా పెట్టేసుకుంటున్నాను. అలా పెట్టేసుకున్నాక నేను మిగతా ప్లేస్లో వచ్చి మీ గోల్డెన్ పల్స్ అండి, గోల్డెన్ పల్స్ కూడా నేను ఇక్కడ మధ్య మధ్యలో పెట్టుకుంటున్నాను. బాగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది అని. ఈరోజు అది కూడా వాలంటైన్స్ డే కదా, కొంచెం కలర్ఫుల్గా కనపడటానికని నేను ఇలా పెట్టేసి ఒకటి హార్ట్ షేప్, పింక్ది హార్ట్ షేప్ పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసి మేము మధ్యలో హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని, మనం బర్త్డే అయితే బర్త్డే, లేదంటే హ్యాపీ వ్యాలంటైన్స్ డే, మనకి ఏది రీజన్ అనేది ఉంటే దాన్ని బట్టి మనం ఇలా రాసుకోవచ్చు. నేనైతే ఈరోజు వ్యాలంటైన్స్ డే కాబట్టి నేను హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని రాస్తున్నా. లేదంటే బర్త్డే కానీ ఇయర్ కానీ ఉంటే మనం అది కూడా రాసుకోవచ్చు. ఇలా మొత్తానికైతే కేక్ నేను స్టెప్ బై స్టెప్ అయితే మీకు చూపించేసాను, చాలా బాగుంది. ఇప్పుడైతే కేక్ అయితే నేను కట్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే నేను మా కేక్ని కట్ చేసి కూడా చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో. స్పూన్తో అలా అంటుంటేనే మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తుంది కేక్, అంత టేస్టీగా ఉంది. మరైతే మీరు కూడా ఈ వీడియోని చూసి నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. కేక్ అయితే హనీ కేక్ అయితే స్టెప్ బై స్టెప్ నేను చూపించేసానండి. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా బేకరీలో చేసినట్టే ఉందండి సేమ్గా. అయితే వాళ్ళు అక్కడ ఎక్కువగా మనము ఆర్డర్ ఇస్తేనే ఫుల్ కేక్ చేస్తారండి, లేదంటే చాలా వరకు పీసెస్ చేస్తారు. మనము పీసెస్లా కట్ చేసుకొని, నేను ఇందాక షుగర్ సిరప్ చూపించాను కదండి, అందులో మన పీసెస్ని డిప్ చేసి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుందండి, అందులో దాంట్లోనూ డిప్ చేస్తారు. అప్పుడు మనకేంటంటే పీసెస్ లాగా హనీ కేక్ మనకు ప్రిపేర్ అవుతుందండి. అది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కేకులు అంటే మనం ఆర్డర్ ఇస్తేనే చేస్తారండి వాళ్ళు. నేనైతే ఇంట్లో మీకు ఇలా చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching అండి, అండ్ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.